అండ్ అమూల్య, ఫుల్ హుషారుగా ఉన్నావు.
చాలా హ్యాపీగా ఉన్నా. ఎందుకు తెలుసా?
ఎందుకు?
ఇవన్నీ కూడా ప్యాకింగ్ చేస్తున్నా. దీంట్లో ఏముంది అనుకోవచ్చు మీరు, బట్ ఏంటంటే ఈ ట్వెల్వ్ శారీస్ అన్నీ కూడా ఒక సిస్టరే ఆర్డర్ పెట్టారన్నమాట. చెప్పండి ఎంత హ్యాపీగా ఉండాలి చెప్పండి మీరే. చాలా చాలా హ్యాపీగా ఉన్నాను నిజం చెప్పాలంటే. Thank you so much sister. నిన్న పెట్టిన కలెక్షన్లో చాలా వరకు అంటే ఒక టెన్ ట్వెల్వ్ ఆర్డర్స్ వచ్చాయంతే. కొంచెం డిసప్పాయింట్ అయ్యా. అట్లా అయ్యానో లేదో మార్నింగ్ లేవగానే ఒకటే పర్సన్ ట్వెల్వ్ శారీస్ ఆర్డర్ పెట్టారు. సో చాలా చాలా హ్యాపీ అనిపించింది. Thank you so much. మీరందరూ కూడా ఆర్డర్ పెట్టాలనుకున్నట్లయితే కనుక స్క్రీన్ మీద నంబర్ ఉంది కదా, దానికి స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తాం. అలాగే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, ఫాస్ట్ డెలివరీ ఉంటుంది. నిజంగానే ఆర్డర్ పెట్టే.